Hi friends, welcome to our YouTube channel. ఈ వీడియోలో మనం మన సబ్స్క్రైబర్స్ ఎప్పటి నుంచో అడుగుతున్న ప్రశ్నల గురించి మాట్లాడుకుందాం. అవేంటంటే, మన ITLG టోకెన్కి ఎంత ప్రైస్ అనేది రావచ్చు, అదేవిధంగా అసలు ఈ నెట్వర్క్ అనేది ఫ్యూచర్లో గ్రో అవుతుందా, ఈ నెట్వర్క్కి అసలు ఫ్యూచర్ అనేది ఉంటుందా, దానితో పాటు మనం ఈ నెట్వర్క్ని ఫ్రీగా మైనింగ్ చేసుకుంటున్నాం కాబట్టి దీని యొక్క టోకెన్కి వాల్యూ అనేది అసలు వస్తుందా, ఈ విషయాల గురించి అయితే అడుగుతున్నారు. ఈ మూడు విషయాలకు సంబంధించి ఈ వీడియోలో క్లారిటీగా, సింపుల్గా అందరికీ అర్థమయ్యే విధంగా అయితే వివరిస్తాను. కాబట్టి వీడియో అనేది చివరి వరకు చూడండి. నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ చేయండి. ఇప్పుడు అందరికీ తెలిసిన విషయమే అయినా కానీ ముందుగా ITLG అంటే ఏమిటి అనే విషయాన్ని చూసుకుంటే, ITLG అంటే InterLink జెనసిస్ టోకెన్. ఈ ITLG token అనేది InterLink network అనే crypto ప్రాజెక్ట్కి సంబంధించిన ఒక టోకెన్ అనుకోవచ్చు. ముందుగా ఈ InterLink network యొక్క మెయిన్ గోల్ ఏంటంటే, మెయిన్గా ఇప్పుడు ఈ నెట్వర్క్లో బాట్స్ కాదు, ఫేక్ అకౌంట్స్ కాదు, కేవలం రియల్ హ్యూమన్స్ మాత్రమే ఈ నెట్వర్క్లో ఉండాలి అని అయితే గోల్గా పెట్టుకుంది. అందుకే face verification, human verification, proof of humanity ఇటువంటి కాన్సెప్ట్ని అయితే ఉపయోగిస్తున్నారు. అంటే రాబోయే కాలంలో, అంటే ఫ్యూచర్లో ఫేక్ అకౌంట్స్ కావచ్చు, బాట్స్ కావచ్చు, ఇటువంటి వాటిని తగ్గించేందుకు వచ్చిన ఒక బ్లాక్ చైన్ అని చెప్పేసి అనుకోవచ్చు. ఇప్పుడు ITLGని ఎలా సంపాదిస్తున్నాం అనే విషయాన్ని చూసుకుంటే, దీన్ని చూసి ఇలా చాలా మంది అయితే అడుగుతారు, అదేంటంటే ఇది ఫ్రీగా వస్తుంది కదా, దీనికి ప్రైస్ ఉంటుందా అని. అవును ఫ్రెండ్స్, ఇప్పుడు మనం యాప్లో మైనింగ్ చేస్తున్నాం, రిఫరల్ ద్వారా దీన్ని సంపాదిస్తున్నాం. కాబట్టి ఇది ఇప్పుడు ఎర్లీ స్టేజ్ ప్రాజెక్ట్ అనుకోవచ్చు. సేమ్ ఇలాగే pi network కూడా మొదట ఫ్రీగానే వచ్చింది. కానీ ఎర్లీ యూజర్స్ ఎవరైతే ఉంటారో వారికి కొంచెం రిస్క్ కూడా ఉంటుంది. దానికి అనుగుణంగా రివార్డ్స్ సంపాదించే ఛాన్స్ కూడా చాలా ఎక్కువగా ఉంటుంది అనుకోవచ్చు. ఇప్పుడు అందరూ అడిగేటువంటి అసలైన ప్రశ్న, ITLG coin price అనేది ఎంత ఉండొచ్చు? ఆ విషయాన్ని కానీ చూసుకుంటే, ముందుగా ఒక విషయం అయితే క్లారిటీగా చెప్తున్నాను ఫ్రెండ్స్, crypto మార్కెట్లో crypto యొక్క ప్రైస్ని ఎవరూ కూడా అంత ఎగ్జాక్ట్గా చెప్పలేరు. ఇది కేవలం ఎస్టిమేట్ మాత్రమే, ఒక ఫైనాన్షియల్ అడ్వైస్ కూడా కాదు. ముఖ్యంగా ఇది నా యొక్క ఉద్దేశం మాత్రమే. నేను చెప్పిన ఈ విషయాలు అనేవి ఎంతమంది యాక్సెప్ట్ చేస్తారో చూద్దాం. నేను చెప్పిన విషయాలని మీరు యాక్సెప్ట్ చేశారా లేదా అన్నది కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఇప్పుడు పాసిబుల్ సినారియోస్ చూసుకుంటే, సినారియో 1 వచ్చేసి లాంచ్ టైం, అంటే లిస్టింగ్ అయ్యే టైం అనుకోవచ్చు. అంటే ఈ ప్రాజెక్ట్ లాంచ్ అయ్యే టైంలో యూజర్స్ అనే వాళ్ళు చాలా ఎక్కువగా అయితే ఉంటారు, సెల్లింగ్ ప్రెజర్ కూడా అంతే ఎక్కువగా ఉంటుంది. అందుకే ప్రైస్ అనేది లోగా స్టార్ట్ అయ్యే ఛాన్స్ అయితే ఎక్కువగా ఉంటుంది. ఇప్పుడు పాసిబుల్ ప్రైస్ రేంజ్ వచ్చేసి 0.75 పైసా నుంచి 1.20 రూపీస్ వరకు ఉండొచ్చు. ఎందుకంటే ఇది నార్మల్ crypto లాంచ్ బిహేవియర్. ఇప్పుడు సినారియో 2 వచ్చేసి 6 నెలల కాలం నుంచి 1 సంవత్సరం వరకు. ఒకవేళ అప్పుడు ఎక్స్చేంజ్లో కానీ ఈ టోకెన్ లిస్ట్ అయితే, రియల్ యూజ్ కేస్ అనేది స్టార్ట్ అయితే, ముఖ్యంగా నెట్వర్క్ అనేది యాక్టివ్గా ఉన్నట్లయితే స్లోగా డిమాండ్ అనేది పెరగడం జరుగుతుంది. అప్పుడు పాసిబుల్ ప్రైస్ రేంజ్ వచ్చేసి 3 రూపాయల నుంచి 5 రూపాయల వరకు వెళ్ళే ఛాన్స్ అయితే ఉంటుంది. కానీ ఇది పూర్తిగా టీం యొక్క పెర్ఫార్మెన్స్, అదేవిధంగా కమ్యూనిటీ యొక్క సపోర్ట్, ముఖ్యంగా మార్కెట్ యొక్క కండిషన్ మీద ఆధారపడి అయితే ఉంటుంది. ఇక సినారియో 3 వచ్చేసి లాంగ్ టర్మ్, అంటే 3 నుంచి 5 సంవత్సరాలు. ఇది high risk high reward zone అనుకోవచ్చు. ఒకవేళ ఈ టైం పీరియడ్లో ఈ నెట్వర్క్ అనేది పెద్ద పెద్ద కంపెనీస్ తోటి కొలాబరేట్ కానీ అయినట్లయితే, అదేవిధంగా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ మరియు హ్యూమన్ వెరిఫికేషన్ యూజ్ కేస్ అనేది హిట్ అయినట్లయితే, అదేవిధంగా crypto లో బుల్ మార్కెట్ అనేది వచ్చినట్లయితే ఈ ITLG token అనేది మంచి గ్రోత్ చూపించే ఛాన్స్ అయితే ఉంటుంది. ఇప్పుడు పాసిబుల్ లాంగ్ టర్మ్ ప్రైస్ రేంజ్ని కానీ చూసుకుంటే మినిమం 10 నుంచి 15 రూపాయల రేంజ్లో అయితే ఉండొచ్చు, అంతకంటే ఎక్కువగా కూడా ఉండొచ్చు. నేను చెప్పిన విషయాలే 100% గ్యారంటీ అని చెప్పడానికి లేదు ఫ్రెండ్స్. ఎందుకంటే ఈ ప్రాజెక్ట్ అనేది ఫెయిల్ కానీ అయినట్లయితే ప్రైస్ రేంజ్ 0 కూడా వెళ్ళిపోవడానికి ఛాన్స్ ఉంటుంది. ఇది కూడా నిజమే. ఎందుకంటే మనం పాజిటివ్స్ చూసేటప్పుడు నెగిటివ్స్ కూడా చూసుకోవాలి. ఇప్పుడు ITLGలో ఉన్న రిస్క్ ఏమిటి అనే విషయాన్ని కానీ చూసుకుంటే ఇది కొత్త ప్రాజెక్ట్ కాబట్టి కొన్ని రిస్కులు కూడా ఉంటాయి. అవేంటంటే ఇంకా పెద్ద పెద్ద ఎక్స్చేంజెస్ ఏవైతే ఉన్నాయో వాటిలో లిస్టింగ్ లేవు, రెగ్యులేషన్స్ ఏవైతే ఉన్నాయో అవి కూడా ఇంకా క్లియర్ అవ్వలేదు. ఇప్పుడు ముఖ్యంగా మార్కెట్ యొక్క వాలటాలిటీ కూడా ఎక్కువగా ఉంది. అందుకే అన్నీ పెట్టి ఇన్వెస్ట్మెంట్ చేయటం అనేది తప్పు. కాబట్టి మనం తీసుకోవాల్సిన స్మార్ట్ స్ట్రాటజీ ఏమిటి అనే విషయాన్ని చూసుకుంటే, మీరు ఆల్రెడీ ఈ నెట్వర్క్లో ఫ్రీగా మైనింగ్ చేస్తున్నారా అయితే కంటిన్యూ చేయండి. అంతేకాని ఈ నెట్వర్క్లో డబుల్ ప్రాఫిట్ ఇస్తాం, మీరు ఇన్వెస్ట్మెంట్ చేయండి అని ఎవరైనా చెప్పినా కానీ ఇన్వెస్ట్మెంట్ జోలికైతే పోవద్దు. ఎందుకు ఈ విషయం చెప్తున్నానంటే మనకి ఈ నెట్వర్క్లో ఫ్రీగా మైనింగ్ చేసుకునే అవకాశం అయితే వచ్చింది, దాన్ని ఉపయోగించుకుందాం. అమౌంట్ అనేది ఈ నెట్వర్క్లో పెట్టి దాన్ని లాస్ అవ్వాల్సిన అవసరం అయితే మనకు లేదు. కాబట్టి అమౌంట్ అనేది పెట్టాల్సిన అవసరం లేదు. ఎందుకు ఇన్వెస్ట్మెంట్ గురించి చెప్తున్నానంటే తొందరలోనే ఇది మార్కెట్లో లిస్ట్ అవుతుంది అనే ఊహాగానాలు కూడా ఉన్నాయి. ఒకవేళ లిస్ట్ అయినట్లయితే మీరు ఎఫోర్డ్ చేసేంత మాత్రమే దీంట్లో ఇన్వెస్ట్మెంట్ చేయండి. అది కూడా చేయాల్సిన అవసరం లేదు, ఎందుకంటే ఫ్రీగా మైనింగ్ ఉంది కాబట్టి. ఈ నెట్వర్క్లో మనం ఎప్పుడు కూడా లాంగ్ టర్మ్ థింకింగ్ చేయాలి. ఒకవేళ మార్కెట్లో ఈ టోకెన్ లిస్ట్ అయినా కానీ ప్యానిక్ సెల్లింగ్ అయితే చేయొద్దు. మీ దగ్గర కానీ ఈ ఫ్రీ కాయిన్స్ అనేది ఉంటే, మీకు పేషెన్స్ కూడా ఉంటే ఫ్యూచర్లో అది మీకు ఒక సర్ప్రైజ్ అయితే ఇవ్వచ్చు. కాబట్టి ఎవరైతే ఈ విషయం మీద ఆలోచిస్తున్నారో మీ అందరికీ కూడా ఒక చిన్న మెసేజ్ ఫ్రెండ్స్. ITLG అనేది ఒక ఎక్స్పెరిమెంటల్ ప్రాజెక్ట్ అనుకోవచ్చు. కానీ కొంతమంది వ్యక్తులు కావాలని ఇది స్కామ్ అని చెప్పేసి ప్రచారం చేస్తున్నారు. అలా స్కామ్ అని ఎవరైతే ప్రచారం చేస్తున్నారో వాళ్ళందరినీ ఒకటే అడుగుతున్నాను ఫ్రెండ్స్, ఎందుకని ఈ ప్రాజెక్ట్ స్కామ్ అని చెప్పేసి అంటున్నారు? ఒక్క ప్రూఫ్ చూపెట్టండి. అలాగని నేను ఈ ప్రాజెక్ట్ అనేది 100% ప్రాఫిట్ ఇచ్చే ప్రాజెక్ట్ అని కూడా చెప్పడం లేదు. కానీ గుర్తుపెట్టుకోండి, ఎర్లీ స్టేజ్ కావచ్చు, ఫ్రీ మైనింగ్ కావచ్చు, గ్రోయింగ్ కమ్యూనిటీ కావచ్చు, ఇవన్నీ కూడా పాజిటివ్ సైన్స్ ఫ్రెండ్స్. కాబట్టి మనం చేయాల్సింది హోప్ మరియు పేషెన్స్, ముఖ్యంగా రియలిస్టిక్ థింకింగ్తోనే ఉండాలి. కాబట్టి ముఖ్యంగా గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్, ఈ InterLink network అనేది మనల్ని తొందరగా రిచ్ చేసే ప్రాజెక్ట్ అయితే కాదు. కొన్ని సంవత్సరాల వరకు కూడా వెయిట్ చేయాల్సిన అవసరం అయితే ఉంటుంది. అప్పటి వరకు పేషెన్స్తో అయితే ఉండండి. ఇక ఈ టాపిక్ గురించి నేను చెప్పిన విషయాలు, ITLG యొక్క టోకెన్ ప్రైస్ యొక్క వివరాలు మీ అందరికీ కానీ నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ చేయండి. అదేవిధంగా నేను చెప్పిన విషయాల్లో మీకు ఏదైనా తప్పుగానే అనిపించినట్లయితే ఆ విషయాలు కూడా కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. నేను తప్పకుండా రిప్లై ఇస్తాను ఫ్రెండ్స్, ఓన్లీ జెన్యూన్ కామెంట్స్కే. ఇక ఈ నెట్వర్క్కి సంబంధించి మీకు ఏ విధమైన డౌట్స్ ఉన్నా కానీ నా కామెంట్ సెక్షన్లో అడగండి, నేను తప్పకుండా రిప్లై ఇస్తాను ఫ్రెండ్స్. మళ్ళీ ఒక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు thank you.